డిసెంబర్ వరకు DSC వెళ్ళిపోతుందా, సో ముందే ఉంటుందా ఏంటి అనేది చూద్దాము. దీంట్లో ఎంతవరకు ప్రాబిలిటీ ఉందని చూద్దాం. సో ఈరోజు ఒక పేపర్లో ఇది ఇవ్వడం జరిగిందండి, చూసాను నేను. Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక చిన్న న్యూస్ అండి. సో ఆ న్యూస్ని చూసే ఆస్పిరెంట్స్ చాలా అంటే చాలా ఇబ్బందికి గురవుతున్నారు, చాలా అంటే చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు నాకు తెలిసి. సో మరి సంవత్సరాంతానికి ప్రక్రియ, ఎంపిక ప్రక్రియ అన్నట్టుగా రాయడం జరిగింది. మరి దీంట్లో ఉన్నటువంటి వాస్తవం ఎంత, సో ప్రాబిలిటీస్ ఏంటి, ఒకసారి అయితే అనాలిసిస్ చేయడానికి అయితే ట్రై చేద్దాం. సో అభ్యర్థులు ఎలాంటి ఆందోళన పడవలసిన పని అయితే లేదండి. నేను మెసేజ్ చూసాను, నోటిఫికేషన్ లైక్ కామెంట్స్లో పెట్టారు. సో అంత డిప్రెషన్ గురి కావాల్సినటువంటి పని అయితే లేదు. సో యాక్చువల్గా దీంట్లో ఉన్నటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చదవండి. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చదివితే మనకి what is what అనేది అర్థమవుతుంది. సో మరి డిసెంబర్ వరకు DSC వెళ్ళిపోతుందా, సో ముందే ఉంటుందా ఏంటి అనేది చూద్దాము. దీంట్లో ఎంతవరకు ప్రాబిలిటీ ఉందని చూద్దాం. సో ఈరోజు ఒక పేపర్లో ఇది ఇవ్వడం జరిగిందండి, చూసాను నేను. సో అంటే నేను యాక్చువల్గా కామెంట్స్ చూసిన తర్వాత అసలు పేపర్ కటింగ్ ఏంటని కొంతమంది వాట్సాప్లో పెట్టారు. ఇది యాక్చువల్గా వచ్చేసి మెగా డిఎస్సిలో మనకి 11,700 పోస్టులు అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. సో ఎన్నికల ముందే అదనపు నోటిఫికేషన్ చాలా క్లియర్గా ఇచ్చాడు. సో బట్ ఇక్కడ ఆస్పిరెంట్స్ ఫోకస్ ఎక్కడ చేస్తున్నారంటే ఇక్కడ చేస్తున్నారండి, సంవత్సరాంతానికి ఎంపిక ప్రక్రియ పూర్తి, అంటే ఇది డిసెంబర్ వరకు ఇలా కొనసాగుతూనే ఉంటుందా అన్నట్టుగా దీనిపైన ఎక్కువ ఫోకస్ చేసి డిప్రెస్ అవుతున్నారు. సో బట్ ఇక్కడ చూసినట్టు ఒక్కసారి ఇన్ఫర్మేషన్ ఏమి ఇచ్చాడు, దీంట్లో యాక్చువల్ ఇన్ఫర్మేషన్ ఏముందో చూద్దామండి. సో ఓవరాల్గా థీమ్ అయితే చూసుకుంటూ వెళ్దాం, ఇదంతా చదువుకుంటూ వెళ్ళిపోతే మీకు టైం వేస్ట్ అయిపోతుంది. సో ఓవరాల్గా మనకు నీడున్నటువంటి పోస్టులు ఎన్ని అని చూసినట్లయితే యాక్చువల్గా మనకి ఉన్నటువంటి సుమారు 17,000 పోస్టులు అయితే ఖాళీ ఉన్నాయండి. 17,000 పోస్టులు ఖాళీ ఉన్నాయి. సో బట్ యాక్చువల్గా RT right to education act so 2009లో student teacher రేషియోని mention చేయడం జరిగింది. సో మరి విద్యార్థుల సంఖ్య తగ్గింది కాబట్టి టీచర్ పోస్టులు కూడా తగ్గుతాయన్నట్టుగా సో 17,000కు బదులుగా 12,000 అవసరం ఉండే, 12,000 రిక్రూట్ చేస్తే చాలన్నట్టుగా రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ 2009 చెప్తుంది. అంటే స్టూడెంట్ టీచర్ రేషియో ప్రకారం అది ఓవరాల్గా దీంట్లో ఉండేటువంటి థీమ్ అండి.
రైట్, మరి సంవత్సరాంతానికి ఎంపిక ప్రక్రియ అంటున్నారు. సో మరి దీంట్లో నిజం ఎంత అంటే జనరల్గా మనకి ఇక్కడ ఏప్రిల్ ఆర్ మే, ఏప్రిల్ మేలో వచ్చేసి మనకి ఎన్నికల షెడ్యూల్ ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. ఏప్రిల్ మేలో వచ్చేసి ఎంపీ ఎలక్షన్స్, అదేవిధంగా లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే ఉంటాయి. సో మరి ఇక్కడ గవర్నమెంట్ ఏం చెప్తుందంటే ఎన్నికలకు ముందే నోటిఫికేషన్ అంటుంది. అది TET notification as well as DSC notification. So guarantee గుర్తుపెట్టుకోండి. సో ఇన్ని రోజులు వస్తుంది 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 అనేటువంటి ఒక నిర్లిప్తత ఉండొచ్చు. సో ఎప్పుడు ఇలాగే ఉంటుందిలే, ఇన్ఫర్మేషన్ ఇలాగే వస్తుందిలే, సో ఎప్పుడో అవుతుందిలే, సో అది మాత్రం బ్రెయిన్లోంచి తీసేయండి. డ్యామ్ షూర్గా చెప్తున్నాను నేను. ఫిబ్రవరి ఎండింగ్ గుర్తుపెట్టుకోండి, ఫిబ్రవరి ఎండింగ్లో కావచ్చు, ఫిబ్రవరి లేదంటే మార్చిలో డ్యామ్ షూర్గా నోటిఫికేషన్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి, డ్యామ్ షూర్గా. సో కాబట్టి ఆస్పిరెంట్స్ ఎక్కడ కూడా నెగ్లిజెన్సీ ప్రదర్శించకండి. సో ఈ న్యూస్ని చూసి డిసప్పాయింట్ కాకండి. సో ఖచ్చితంగా నోటిఫికేషన్ మాత్రం వస్తుంది. మనకు కావాల్సిన నోటిఫికేషన్, ఎగ్జామ్ అంతే కదా. సో రిక్రూట్మెంట్ ఒక 2 నెలల 3 నెలల లేట్ అయితే కానివ్వండి, నష్టమేం లేదు. మనం ప్రిపేర్ అయ్యాము, ఎగ్జామ్ రాసాము, మనకు మంచి మార్క్స్ వచ్చాయి, హ్యాపీ. సో ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేసాం కదా, ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేసాం. సో మనం ఎగ్జామ్ రాసిన తర్వాత మన పని అయిపోయినట్టే కదా, ఇంకా మంచిగా రాసిన వాళ్ళకి జాబ్ గ్యారంటీ. సో కాబట్టి 2 నెలలు కావచ్చు, 3 నెలలు కావచ్చు. సో కొన్ని డిఎస్సీలు చూసినట్లయితే రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఒక్కోసారి 1 year late కూడా అయిందండి. బట్ ఎగ్జామ్ రాసి మంచి మార్క్స్ వచ్చాయి, హ్యాపీ, that's it. So మనకి ఎగ్జామ్ అవుతుందా లేదా, ఇది మెయిన్ క్రైటీరియా మనకి ఇక్కడ. సో ఎగ్జామ్ ఖచ్చితంగా అవుతుంది, అడిషనల్ నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తుంది. సో that February ఎండింగ్లో కానివ్వండి, లేదంటే ఫిబ్రవరి మార్చ్లో కానీ ఖచ్చితంగా వస్తుంది, మార్చ్ ఫస్ట్ వీక్లో కానీ ఫస్ట్లో. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అభ్యర్థులు నెగ్లిజెన్సీ ప్రదర్శించకండి. సో ఓవరాల్ దీని థీమ్ ఇదండి. సో ఓవరాల్గా స్టూడెంట్ టీచర్ రేషియో ప్రకారం ఇంకో 12,000 టీచర్ పోస్టులు అయితే నీడ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఇదే వార్త ఇక్కడ అంటే నాకెందుకో మరి మంచిగా అనిపించలేదు. కనీసం సో డిఎస్సి కూడా ప్రారంభమై పూర్తి కావడానికి ప్రతి డిఎస్సి అన్నాడు ఇక్కడ, ప్రతి డిఎస్సి కూడా ప్రారంభమై పూర్తి కావడానికి కనీసం 10 నెలలకు పైగా కాలం పడుతుంది అన్నాడు. సో 10 నెలల పైగా కాలం అంటే కొన్ని డిఎస్సీలు త్వరగా అయినవి కూడా ఉన్నాయి, మరి ఎందుకు రాస్తారో వార్త తెలియదు మనకి ఇక్కడ. సో 10 నెలలు ఇక్కడ అలా కాదండి, ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది, అడిషనల్ ఖచ్చితంగా వస్తుంది. సో అభ్యర్థులు ఎవ్వరు కూడా వరీ కావాల్సిందేం లేదు, but you must be very prepared, గుర్తుపెట్టుకోండి. సో ఇన్ని రోజులు వచ్చిన వార్తలు వేరు, ఇది వేరండి. So already clear cut information everything కూడా గవర్నమెంట్ దగ్గర ఉంది. 100% నేను చెప్తాను, 99.9 కూడా అనట్లేదు, 100% మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఇది జనవరి కదా, ఫెబ్ ఎండింగ్లో కానివ్వండి, మార్చ్లో కానివ్వండి 100% నోటిఫికేషన్ వస్తుంది. సో ఇవన్నీ వదిలిపెట్టేయండి, న్యూస్లు మొత్తం పక్కా పెట్టేసేయండి. మనం ఎంత చదివాము, ఇంకా ఎంత చదవాలి, ఎంత ప్రాక్టీస్ కావాలి, ఎంత రివిజన్ కావాలి, సో అంతే తప్ప ఇంకా వేరే దానిపైన ఫోకస్డ్గా ఉండకండి, అస్సలు ఉండకండి. 100% వస్తుంది, గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా, ఓకేనా. సో అంటే ఇక్కడ కొంత కొంత ఇన్ఫర్మేషన్ కొంచెం అభ్యర్థుల్ని గందరగోళానికి గురి చేసేటట్టుగా ఉంది. బట్ ఎనీహో ఓవరాల్ థీమ్లో మాత్రం కరెక్ట్గానే ఇచ్చాడండి. సో అదనపు నోటిఫికేషన్ కూడా పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ వచ్చే కంటే ముందే ఫిబ్రవరి నెలాఖరులో ప్రకటించడానికి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుందని ఇక్కడ అది ఆ విషయం కూడా రాశాడండి ఇక్కడ. సో అదేవిధంగా ఏప్రిల్లో టెట్ నోటిఫికేషన్ కానివ్వండి, మేలో ఎగ్జామ్ కూడా. సో ఓవరాల్గా అయితే చెప్పేది ఒకటండి, ఈ న్యూస్ చూసి గందరగోళానికి గురయ్యి డిప్రెషన్ గురయ్యి, సో ఆల్రెడీ లాస్ట్ వీడియో కింద కామెంట్స్ ఉన్నాయి చూడండి ఒకసారి. కొంతమంది అయితే అంటే విపరీతంగా డిప్రెస్ అయ్యారు, డిప్రెస్ అయ్యి మెసేజ్ పెడుతున్నారు. సో అదంతా పక్కకు పెట్టేసి ఆల్రెడీ మీరు కంటిన్యూషన్లో ఉన్నారు. సో మీ ప్రిపరేషన్ మీరు కంటిన్యూ చేయండి, 100% అడిషనల్ నోటిఫికేషన్ వస్తుంది. సో ఫైట్ చేయాల్సిన సమయం అయితే వచ్చేసింది. సో ఇన్ని రోజులు ఐవేవో ముచ్చట్లు అవన్నీ కాదు, ఇది ఖచ్చితంగా వస్తుంది, గుర్తుపెట్టుకోండి, 100% వస్తుంది. కాబట్టి you must be very prepared, ఓకేనా? I wish you all the success. And one more thing ఏంటంటే, సో ఈ వీడియో ఏమైనా యూస్ఫుల్ వస్తే డెఫినెట్గా లైక్ అయితే చేయండి. సో అభ్యర్థులు డిప్రెషన్ నుంచి బయటికి రాయండి ఫస్ట్ అయితే. అండ్ మోర్ ఓవర్ మన ఛానల్లో ట్రై మెథడ్ ఎస్జిడిస్కి ట్రై మెథడ్ టెస్ట్ సిరీస్ అయితే స్టార్ట్ కాబోతుంది. So very soon within 2 or 3 డేస్లో స్టార్ట్ కాబోతుంది. సో అది కూడా దృష్టిలో పెట్టుకోండి. టెస్ట్ సిరీస్ అంతా రన్ అవుతుంది. డిస్క్రిప్షన్లో డిఎస్సికి సంబంధించిన డెమో వీడియోస్ ఉన్నాయి, సో ఒకసారి చూడండి. అండ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, మీకు యూస్ఫుల్ అనిపిస్తే డెఫినెట్గా యాప్ నుండి మీరు కోర్సెస్ తీసుకోండి, రైట్? సో this what ఇది అండి ఈరోజు న్యూస్లో ఉండేటువంటి అంతరార్థం, right? I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.